Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. అలాగే కథ నచ్చినట్లయితే కథకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. ఒక పూల తోటలో అన్ని రంగుల్లోనూ పూలు పూసే మొక్కలు ఉన్నాయి. మల్లె, సంపంగి, బంతి, చామంతి, గులాబీ ఇలా బోలెడు మొక్కలు ఉన్నాయి. వాటి మధ్యలో ఎలా వచ్చిందో గాని ఒక ఉమ్మెత్త మొక్క అంకురించింది. పుట్టి పుట్టగానే దాని వాసనకి మిగతా మొక్కలు ముఖాలు చిట్లించుకున్నాయి. ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది ఇది అంటూ ఈసడించుకున్నాయి, అంటే అసహించుకున్నాయి. క్రమంగా అన్నీ పెరుగుతూ వచ్చాయి. పూల మొక్కలన్నీ ఉమ్మెత్తని తెగ ఆడిపోసుకునేవి. నువ్వేంటి, నీ రూపమేంటి, అసలు మా మధ్యలో నువ్వు సరిపోతావా? మా ముందు నువ్వు దిష్టిబొమ్మలా ఉన్నావు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మేము ప్రశాంతంగా ఉంటాం అనేవి. పాపం ఉమ్మెత్త మొక్క ఏ ఒక్కరిని పల్లెత్తు మాట కూడా అనలేదు. నాకు దేవుడిచ్చిన రూపం ఇదే, మీరంతా అలా అంటున్నారని నేనెందుకు బాధపడాలి అనేది. అవునులే, లేని వాటి గురించి తలుచుకొని బాధపడే కన్నా ఇలా దేవుడి మీద భారం వేసి తృప్తి పడితే చాలు అంటూ కిసుక్కున నవ్వేవి మిగిలిన పూల మొక్కలన్నీ. ఇదిలా ఉండగా పూతకాలం వచ్చింది. చేయి తిరిగిన చిత్రకారుడు గీసిన చిత్రంలా రంగులు నిండిపోయాయి తోటలో. తోటమాలులు పూసిన పూలను పూసినట్లు కోసేస్తున్నారు. ఒక్కో మొక్క గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించింది. తనకు కాసిన పూలు యువతుల శిరోజాలను అలంకరించాయని, దైవ సన్నిధిలో పూజకు నోచుకున్నాయని, పెళ్ళిళ్ళలో వేడుకల్లో అలంకరణకు ఉపయోగపడ్డాయని ముచ్చటించుకున్నాయి. ఆ తరువాత రోజే ఇద్దరు వ్యక్తులు తోటలోకి ప్రవేశించారు. వెతుక్కుంటూ ఉమ్మెత్త మొక్క దగ్గరకు వచ్చారు. అబ్బా, దొరికింది అంటూ సంతోషించాడు ఆ వ్యక్తి.
అతని కాలికి గాయం ఉంది. చాలా రోజుల నుంచి ఉన్నట్లుంది ఆ గాయం. ఈగలు ముసురుతున్నాయి. ఇద్దరు ఉమ్మెత్త మొక్క ఆకులు తెంపి అక్కడే ఉన్న బండపై మెత్తగా నూరి దానికి పసుపు చేర్చి ఆ మిశ్రమాన్ని గాయంపై వేసి కట్టుకట్టారు. తరువాత ఇంటిదారి పట్టారు. వారం రోజులు ఇదే పని చేశారు వాళ్ళిద్దరూ. కొన్ని రోజుల తర్వాత ఆ దెబ్బ తగ్గిపోయిన వ్యక్తి మరో వ్యక్తిని తీసుకొని తోటలోకి వచ్చాడు. ఉమ్మెత్త మొక్కను చూపించి, నా బాధను తీర్చిన మొక్క ఇదే. ఎప్పటినుంచో తగ్గని గాయం దీన్ని రాసుకోగానే మానిపోయింది. ఎంతో గొప్ప ఔషధ గుణాలున్న మొక్క ఇదే. నీ గాయానికి దీన్ని పూసుకో, తగ్గిపోతుంది అంటూ ఉమ్మెత్త మొక్కను ఎంతగానో ప్రశంసించాడు ఆ వ్యక్తి. పక్కనే ఉండి ఆ మాటలన్నీ విన్న తక్కిన మొక్కలు ఉమ్మెత్త యొక్క విలువను తెలుసుకున్నాయి. ఉమ్మెత్త మొక్క అందంగా నవ్వింది, చాలా సంతోషించింది. అంతే కదా ఫ్రెండ్స్, ఎవరి విలువ వాళ్ళకి ఉంటుంది. ఏ ఒక్కరినైనా సరే దేనినైనా సరే తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కథ మీకు నచ్చినట్లయితే కథకి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.